నమస్కారం, YNC NEWS కి స్వాగతం. కాకినాడ రూరల్ రమణయ్యపేట శ్రీరామ్ డ్రైవింగ్ స్కూల్లో ఆకలి ఫౌండేషన్ ఫౌండర్, డ్రైవింగ్ స్కూల్ అధినేత పెంకే గోవిందరాజులు గోపి జన్మదిన వేడుకలు పురస్కరించుకుని రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చేయూత సంస్థ ఫౌండర్ రవికుమార్, దుర్గాప్రసాద్ హాజరై రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆకలి ఫౌండేషన్ ఆధ్వర్యంలో అనేక మందికి అత్యవసర సమయాల్లో తమ సహాయ సహకారాలు అందిస్తున్న పెంకే గోపి జన్మదిన వేడుకలు నిర్వహించడం ఆనందంగా ఉందన్నారు. తలసేమియా వ్యాధితో బాధపడుతున్న చిన్నారులకు ఉపయోగపడే విధంగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించడం ఆనందంగా ఉందని, ఈ రక్తదాన శిబిరంలో పెంకే గోపి స్నేహితులు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి రక్తదానం చేయడం హర్షణీయమన్నారు. ఈ కార్యక్రమంలో K Satish, K B R S Gangadhar, Y Nagabhaskar Rao, V Swamy, K Dinesh, A Lakshmanarao, Y Ambika, N Raviteja, P Chandu తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కాకినాడ సర్పవరం జంక్షన్ నందు శ్రీరామ్ డ్రైవింగ్ స్కూల్ ఆధ్వర్యంలో పెంకే గోపి గారి పుట్టినరోజు వేడుకలు జరపడం జరిగింది. దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే, ఆకలి ఫౌండేషన్ ద్వారా తను అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఎవరికి ఏ క్షణం బ్లడ్ అవసరమైనా, అదేవిధంగా ఎవరైనా ఆకలితో అలమటించినా కూడా తక్షణమే స్పందించి వారి ఆకలి తీర్చడంలో మన పెంకే గోపి గారు ప్రధానమైన పాత్ర పోషిస్తున్నారు. ఈరోజు తన పుట్టినరోజు సందర్భంగా రెడ్ క్రాస్ వారి ఆధ్వర్యంలో తలసీమియా పిల్లలకి బ్లడ్ అనేది దొరకడం బ్లడ్ అనేది దొరకడం చాలా ఇబ్బందిగా ఉండడం చేత ఈ రోజు ఒక రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం, దానికి ప్రధానంగా వారి స్నేహితులు స్వచ్ఛందంగా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం చాలా ఆనందకరమైన విషయం. దీనికి మరొకసారి పెంకే గోపి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
పెంకే గోపి గారి ఆధ్వర్యంలో మరి వారి పుట్టినరోజు సందర్భంగా ఆకలి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈరోజు మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా ఇక్కడ మరి తలసేమియా చిన్నారులకి మరి జీవితాంతం రక్తం ఎక్కించుకునే ఎవరైతే ఇబ్బందుల్లో గురవుతున్నారో మరి పెంకే గోపి వినూత్నమైన ఆలోచనతో ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈ చిన్నారులకి అండగా నిలవాలని మరి ఈ రోజున రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం, మరి దీనికి స్వచ్ఛందంగా వారి స్నేహితులు వచ్చి అత్యధిక సంఖ్యలో రక్తదానం చేయడం అనేది నిజంగా హర్షించదగ్గ విషయం. ఇలాంటి వ్యక్తుల్ని మరి కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. మరి ఆ పెంకే గోపి గారు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, మరి ఈ రక్తదానం ఒకటే కాకుండా అనేక మందికి కాకినాడ పరిధిలో ఉన్న వారికి సేవా కార్యక్రమాలు చేయడం ఆయన యొక్క నైజం. మరి అన్నదానం అవ్వచ్చు, ఆపదలో ఉన్న వారికి తక్షణమే స్పందించి తనకు తోచిన రీతిలో తనకు వచ్చిన కష్టార్జితంలో కొంత మొత్తాన్ని సమాజానికి ఉపయోగించే వ్యక్తి మరి పెంకే గోపి అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఆ పెంకే గోపి గారికి మన కాకినాడ ప్రజలందరి తరపున మన అందరి యొక్క ఆశీస్సులు వారికి ఉండాలని, వారు ఎలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, మరి ఆయా ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని చేయూత సంస్థ తరపున కోరుకుంటున్నాం.